దయచేసి పిండి తయారీ ప్రక్రియ యొక్క వీడియోను చూడండి మరియు తదనుగుణంగా పిండిని తయారు చే పిండి తయారు చేసిన తర్వాత మనం తయారు చేసిన పిండి నుండి పిండి బంతులను తయారు చే ముందుగా వాటిని గుండ్రని ముక్కలుగా దాదాపు ఐదు అంగుళాల వ్యాసంతో కత్తిరించి మీరు ప్రయత్నించే మోతాదుకు సరిపడే రోటీలను తయారు చేయడానికి అవసరమైనంత మందంగా పిండి గోళాలను సృష్టించ ఆ తరువాత రోటీ మేకర్ ప్రారంభి వంట ప్రక్రియను ప్రారంభించే ముందు గ్రీన్ లైట్ కోసం వేచి ఉ గ్రీన్ లైట్ వెలిగిన తర్వాత ఒక పిండి బంతిని తీసుకుంటూనే దానిని కాస్త సమల్పించి దాని పరిమాణం దాదాపు రెండు అంగుళాలకు చేరే వరకు ఇరవై ఐదు అంగుళాల వ్యాసం దా అర అంగుళం మందం వచ్చే వరకు కొద్దిగా చదును చే మీ ఎడమ హస్తం ఉపయోగించి పిండి బంతిని ప్లేట్ యొక్క పై అంచు వైపు సమకూర్చి బంతిని మధ్య పొందటానికి కాస్త కొంత పక్కన ఉ పై ప్లేట్ను క్రిందికి లాగి మీ కుడి చేతితో నొ నొక్కిన తర్వాత తెరవడానికి ముందు మూడు నుండి ఐదు సెకన్ల పాటు అలాగే ఉం మీరు మూతను తెరిచి రోటీని సుమారు పది నుండి పన్నెండు సెకన్ల పాటు అలాగే ఉంచడం ద్వారా కాస్త సాఫీగా చేసుకోవచ్చు. ఆ తరువాత దాన్ని ఇప్పుడు మీరు బుడగలు మీకు కనిపించేందుకు వేచి ఉండాల్సిన అవసరం. మీరు క్రమంగా బుడగలు చూడటం ప్రారంభిస్తారు. రోటీని శూన్యంగా ఉడికించిన తరువాత దానిని పెద్ద చేతులతో ఎత్తుకుని మరొక వైపు కూడా గమనించి సాధారణంగా రోటీ ఉడకడానికి ఇరవై నుండి ఇరవై ఐదు సెకన్లు పడుతుంది. మళ్లీ బుడగలు పూర్తిగా కనిపించడం ప్రారంభించిన తర్వాత రోటీని జాగ్రత్తగా మలుపు తివ్వండి మరియు దానికి మూడు సెకన్ల లోపునగా పై భాగంలో ఉన్న మూతను మృదువుగా మూసివే రోటీని ఫ్లిప్ చేయండి మరియు మూడు సెకండ్ల తర్వాత మృదువుగా పై అంతస్తును మూసేయండి. ఆ తర్వాత రోటీ ఉబ్బిపోయి ప్లేట్ మీద నుండి బయటకు జారిపోవచ్చు లేదా పోయి మరింతగా ఉండవచ్చు. ఇదే జరిగితే మీరు లిఫ్టింగ్ హ్యాండిల్ను ఉపయోగించి పై అంతస్తును ఎత్తించవచ్చు. రోటీ ఇప్పుడు పూర్తిగా ఉడికి తినడానికి సిద్ధంగా. ఇది పక్కాకగా మరియు పూర్తిగా పాచాడినంతగా రుచికరమైనది మరియు విరిగినట్లుగా సరైన రోటీలు పొందడానికి ఈ ప్రక్రియను ఉపయోగించి మీకు మరింత సహాయం అవసరమైతే మమ్మల్ని సంప్రదించండి.